హలో హాయ్ అండి, శుభ సాయంత్రం అందరికీ. ఇది పండగ సీజన్ అయితే వచ్చేసింది. ఇది మిల్లెట్ మిల్లర్ మిక్సర్ అనమాట. నేనైతే ఆన్లైన్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎట్లా పనిచేస్తుందో ఒకసారి ఓపెన్ చేద్దామని చెప్పి ఇప్పుడే బాగా పెట్టి ఓపెన్ చేస్తున్నారు. ఇది మిషనే, అన్ని రాగులు, జొన్నలు, సజ్జలు, బియ్యం, మినుములు, మొత్తం ఆల్ ఐటమ్స్ ఫైన్ పౌడర్ అయితే చేసేసిద్ది. ఇదిగో చూడండి, చక్కగా మనం పోసామంటే అదంతకు అదే తీసుకొని స్లోగా పౌడర్ అయితే చేసేసిద్ది. ఇది సేమ్ మన తిరగలు అంటారు కదా, మనం తిరగలు ఇదివరకు పాత రోజుల్లో తిప్పుకునే వాళ్ళం మినువులు అట్లా పిండి కోసం. ఆ తిరగల టైప్ ఉంటుంది లోపల, మీకు చూపిస్తా ఇప్పుడు. ఒక పెద్ద తిరగల్లాగా నాపరాయి రాయి ఉంటుంది కదా చూసారా, ఆ రాయి టైప్లో ఉండిద్ది లోపల మిషను. చక్కగా మంచిగా తిప్పి ఫైన్ పేస్ట్ చేసేస్తుంది మనకి. అదిగోండి, కోర్స్గా కావాలంటే పైన, ఫైన్గా కావాలంటే కింద, మనం కొంచెం స్లోగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడే ఫస్ట్ మేము సీల్ తీసింది. దీన్ని ఫుల్ వీడియో చేస్తాను నేను, ఎక్కడ తెప్పించాము, ఏంటి, ఎంత, ఎలా ఫిక్స్ చేయాలనేది వీడియో అయితే చేస్తా తప్పకుండా 2 డేస్లో. అందరూ Anjali palleturu vlogs ఛానల్లో వస్తుంది చూడండి. అదిగో చూసారా, మొత్తం వేసేసిన తర్వాత బియ్యం ఫైన్గా పౌడర్ చేసింది. ఇంక చిన్న మిల్లర్ అనమాట ఇది, మిక్సీ ఏం కాదు, మిల్లు చిన్న మిల్లరు మెత్తగా. అదిగో చూడండి, ఇప్పుడు చూపిస్తున్నా మీకు. పౌడర్ అయిపోయింది. చాలా చాలా మంచిగా ఇంకా ఫాస్ట్గా, ఇంకా ఇది 10 కేజీల వరకు మనం పట్టుకోవచ్చు కంటిన్యూగా. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, మీకు కూడా యూజ్ అయిద్దని అనుకుంటున్నా. ఎవరైనా పెద్ద ఫ్యామిలీ ఉన్నా లేదంటే ఏదైనా పౌడర్స్ బిజినెస్ చేయాలనుకున్నా కానీ తీసుకోవచ్చు ఈ మిల్లరు. దీని కాస్ట్ కూడా నేను ఫుల్ వీడియో అయితే చెప్తా. చూసారా, దీన్ని రిమూవ్ చేయడం కూడా పైన చాలా ఈజీ. అట్లా తీసి క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవడమే. నచ్చిందా? నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్ బాయ్ అండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో.